Welcome to Sharada' Corner. 20వ శతాబ్దంలో తెలుగు సాహిత్యాన్ని శాసించిన మహానుభావుడు శ్రీశ్రీ. ఆ మహానుభావుడు కటిక పేదరికంతో మగ్గుతూ నిర్లక్ష్యానికి గురైన పేదవారిని ఉద్దేశించి ఎవరూ బాధపడవద్దు, మంచి రోజులు వస్తున్నాయి అనే భావనతో బలహీనులకు ధైర్యాన్ని నూరిపోసేలా ఉన్న ఈ కవితను ఒక్కసారి విందాము. కవిత పేరు జగన్నాథ రథ చక్రాలు. పతితులార భ్రష్టులార బాధా సర్ప దష్టులార బ్రతుకు కాలి పనికి మాలి శనిదేవత రథచక్రాల టిరుసులలో పడి నలిగిన దీనులార హీనులార కూడులేని గూడులేని పక్షులార సకుల వలన పరిస్థితులు జనుల వలన తిరస్కృతులు సంఘానికి బహిష్కృతులు జితాసులు జితాశులు హృతాశయులు హతాశయులై ఏడవకండి ఏడవకండి. మీ రక్తం కలిగి కలిగి మీ నాడులు కదలి కదలి మీ ప్రేవులు కమిలి కమిలి ఏడవకండి ఏడవకండి. ఓ వ్యథా నినిష్టులారా ఓ కథా వశిష్ఠులారా పతితులార భ్రష్టులారా ఏడవకండి ఏడవకండి. వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ రథ చక్రాలు, జగన్నాథ జగన్నాథ రథచక్రాలు రథచక్రాలు వస్తున్నాయి జగన్నాథ జగన్నాథ రథచక్రాలు. పతితులార భ్రష్టులార మొయిల్దారిని బయలుదేరిన రథచక్రాలు రథచక్రాలు వస్తున్నాయి. సింహాచలం కదిలింది, హిమాచలం కరిగింది, వింధ్యాచలం పగిలింది. సింహాచలం వింధ్యాచలం హిమాచలం సంధ్యాచలం మహానగరాలెన్నో ఎగురుతున్నాయి. మహారథం కదులుతుంది. చూర్ణమాన గార్ధమాన దీర్ఘమాన గిరిశిఖరాలు గిరగిరా తిరుగుతున్నాయి. పతితులార భ్రష్టులార బాధాసర్ప దష్టులార రారండోయ్ రండి రండి. ఊరవతల నీరంకిన చెరువు పక్క చెట్టు నీట గోనెలతో కుండలతో ఎటు చూస్తే అటు చీకటి, అటు దుఃఖం ఇటు చీకటి. చెరసాలలో ఉరికొయ్యలు కాలువలో ఆత్మహత్య. దగాపడిన మీ బాధలు నేనెరుగుదును. వడలోకడు జడిలోపెను చలిలో తెగ నవసికుమలు. మీ బాధలు మీ గాథలు అవగాహన నాకు అర్థమవుతున్నాయి. పతితులార భ్రష్టులార దగాపడిన తమ్ములార మీకోసం కలం పట్టి ఆకాశపు దారులెంట హడావుడిగా వెళ్ళిపోయే అరుచుకుంటూ వెళ్ళిపోయే జగన్నాథ రథచక్రాల ప్రళయఘోష. భూమార్గం పట్టిస్తాను భూకంపం పుట్టిస్తాను. నీట ధూర్జటి నిట్లాక్షి పగిలిందట, నిట్లాక్షి రగిలిందట. నిటలాక్షి నిటలాక్షి పటాలుమని ప్రపంచాన్ని భయపెట్టింది. అరే జామ్ జామ్ జటకు పటకు హింసరచన దంసరచన దంసరచన హింసరచన విషవాయువు మరఫిరంగి టార్నిడో టోర్నడో. అటు నిలయం ఇటు సమరం తెగిపోతున్నాయి. సంభ్రమం సంక్షోభం సమ్మర్దన సంఘర్షణ. హాలాహలం పొగచూరింది, కోలాహలం చెలరేగింది. పతితులార భ్రష్టులార ఇది సమరం అది సమరం. ఈ ఎరిగిన ఇనుపదేగ ఈ పండిన మంట పంట ద్రోహులను తూలగొట్టి దోషాలను మర్చిపెట్టి స్వాతంత్రం సమభావం సౌభ్రాత్తం సౌహార్దం పునాదులై ఇల్లు లేచి జనవాళికి శుభం పూచి శాంతి శాంతి కాంతి కాంతి జగమంతా జయిస్తుంది. ఈ స్వప్నం నిజమవుతుంది, ఈ స్వర్గం రుజువవుతుంది. పతితులార భ్రష్టులార బాధా సర్ప దష్టులార ఏడవకండి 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 ఏడవకండి. మరో శ్రీశ్రీ కవితతో మళ్ళీ కలుద్దాం.